సార్, అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఏదైతే వైజాగ్లో వైజాగ్ పోర్టులో దొరికిన ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ అన్నీ కూడా టీడీపీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి దాదాపు chandrababu naidu, పురంధేశ్వరి గారు పరోక్షంగా పాల్గొన్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. ఏం సమాధానం చెప్తారు?
సార్, ఈరోజు డ్రగ్స్ గురించి కొత్తగా మనం చెప్పాల్సిన పని లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి డ్రగ్ మాఫియా ఈరోజు అన్ని జిల్లాల్లోనే వ్యాపించింది. ఎస్పెషలీ ఏజెన్సీ ప్రాంతంలోని మాకు గంజాయి ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారికంగా అధికారులు కూడా ఈరోజు చాలామంది దొరికారు. పోలీసు వాళ్ళు కూడా ఈరోజు దాంట్లో దొరికారు చాలామంది. ఈరోజు చాలామంది మాఫియా అనేది డ్రగ్ మాఫియాని ఇంట్రడక్ట్ చేసిందే ఈయన. గత గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో ఇలాంటి ఆరోపణలు ఎక్కడెక్కడ మేము ఎదుర్కొన్నటువంటి సందర్భం కూడా లేదు. అంటే స్వచ్ఛమైనటువంటి గవర్నమెంట్ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో chandrababu naidu ఇచ్చారు. ఈరోజు ఐదు సంవత్సరాల్లో నువ్వు ఇచ్చిన పాదయాత్రలో ఇచ్చిన హామీలు కానీ ఎక్కడ కూడా విస్మరించి ఇప్పుడు డ్రగ్ మాఫియా నువ్వు దొరికిపోయావు కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డి బ్రెజిల్ అధ్యక్షుడితో కూడా లింక్స్ ట్వీట్ చేసేటటువంటి సందర్భం కూడా ఒకసారి చూ మేము ఒకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డి అన్ని విధాలుగా కూడా వైజాగ్ని సర్వనాశనం చేశారు. ఈరోజు ఏదైతే మాఫియా చేశారు అంటే మీ అమ్మగారిని విజయమ్మ గారిని గెలిపించలేదని కక్షతోనో ఎందుకో తెలియదు కానీ వైజాగ్ను మాత్రం డ్రగ్ మాఫియా కానివ్వండి, భూ కబ్జాలు కానివ్వండి, అన్నీ కూడా వైసీపీ నాయకులు చేసినటువంటి సందర్భం అందరికీ తెలిసిన విషయమే. మీరు ఈరోజు మీ గవర్నమెంట్లో చేసిన తప్పుల్ని తెలుగుదేశం పార్టీ నుంచి అటు ఎవరైతే బీజేపీ నుంచి పురంధేశ్వరి గారి మీద ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తున్నారు. రేపు ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు మీరు ఇచ్చినటువంటి మాఫియా కానివ్వండి, ఏదైతే ఉందో కానివ్వండి, ఇవన్నీ ఒకటి కాదు, ఒక మాఫియా కాదు, లిక్కర్ మాఫియా, అన్ని మాఫియాలు మీ దగ్గరే ఉన్నాయి.
అదే సార్, అంటే ఇప్పటికే రాజధాని విషయంలో మూడు రాజధానులు అని చెప్పి కూడా ఈరోజు అమరావతి రాజధాని లేకపోతే అమ్మఒడి ఆగిందా? అమ్మ రాజధాని లేకపోతే చేయూత ఆగిపోయిందా? రాజధాని లేకపోతే ఇచ్చే సంక్షేమ పథకాలు ఏ ఒకటి ఆగలేదు కదా, రాజధానితో పనేముంది పేదవాడికి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు సార్, అసలు రాష్ట్రానికి రాజధాని అవసరం ఉందంటారా? ఏం చెప్తారు?
అంటే మేమేంటంటామంటే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాం, పాలక పక్షంలో మేము పాలక పక్షం, నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మంగళగిరి రాజధాని కావాలి, భూసేకరణ కావాలి నువ్వే కదా చెప్పావు. ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా నువ్వు చెప్పావు కదా, ఒప్పుకున్నావు కదా. నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఏదైతే అమరావతి ఉందో ఆ అమరావతి నువ్వు డెవలప్ చేయి డెవలప్ చేయలేక చేతకాక మూడు రాజ మూడు రాజధానుల విధానాన్ని తీసుకొచ్చి ప్రజల్ని డైవర్ట్ చేసి మూడు రాజధానులుగా మూడు ఏరియాల్లో పరిపాలన జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో అవుతుందని నువ్వు డైవర్ట్ చేసి అసలు ప్రజలు గమనించున్నారు నీ సంగతి ఏంటన్నది. నువ్వు ఉన్న అమరావతిని వేల ఎకరాలు ఈరోజు భూసేకరణ చేసి ఆ రోజు chandrababu naidu అప్పచెప్పి నీకు ఇస్తే దాన్ని డెవలప్ చేయలేక పక్కనున్నటువంటి ఏదైతే నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి నువ్వు కనీసం నిధులు తెచ్చుకోలేని డెవలప్మెంట్ చేయలేక ఈ దొంగ తిరుగుడు అంతే ఎందుకు? నీకు ఎవరు చెప్పాడు మూడు రాజధానులు ఇమ్మని? మేము అడిగామా లేదా ప్రజలు అడిగారా?
అదే అంటే ఈరోజు రాజధానితో పేదవాడికి పని ఏముందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇదైతే వెరీ క్లియర్.
అసలు రాజధాని వల్ల ఉపయోగం ఏముంది, సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతున్నాయి కదా, ఇవేం ఆగలేదు కదా అని అంటున్నారు కదా.
అంటే ఇప్పుడు రాజధాని లేకుండా నువ్వు ఎక్కడి నుంచి పరిపాలిస్తావు? సరే, నువ్వు సంక్షేమం అడిగావు, సంక్షేమం ఇచ్చావు అంటే నీకు ఒక రాజధాని అనేది ఉండాలి కదా. ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఏదో ఒక రాజధాని, ఒక హెడ్ క్యాపిటల్ ఉంటుంది. అంటే రాజధాని నీకు నిర్మాణం లేకపోతే పైనుంచి కంపెనీలు ఏమొస్తాయి? ఏ కంపెనీలు ఈ రాష్ట్రంలోకి వచ్చి ఎవడు పెడతాడు? పిల్లలకు, యువ యువకులకు ఎవరో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎలా నువ్వు ఉపాధి కల్పిస్తావు? అంటే గవర్నమెంట్కి భరోసా, గవర్నమెంట్కి ఇంకో రాష్ట్రం నుంచి ఎవడైనా రావాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని కానీ అన్నీ కూడా ఫెసిలిటీస్, అవకాశాలు, ఇటు రహదారులు కానీ అన్నీ ఉంటేనే కదా. రాజధాని లేని అసలు నేను నేను రాజధాని లేకుండా నువ్వు ఎక్కడ నడుపుతావు? ఎక్కడ కూర్చుని నడుపుతావు? నువ్వు ఇంటికి ఇంట్లో ఇల్లు లేకుండా రోడ్డు మీద కూర్చుని ఏమైనా సంసారం చేస్తావా? రాజధాని చాలా ఇంపార్టెంట్ ఈ రాష్ట్రానికి. అంటే రాబోయే రోజులు భవిష్యత్తు కూడా ప్రజలకు కూడా, అటు పిల్లలకు యువకులు చదువుకున్నటువంటి అందరికి కూడా. ఈరోజు హైదరాబాద్ ఉంది నెంబర్ వన్ హబ్బు. వేరే వేరే దేశాలు కూడా వచ్చి అక్కడ మంచి మంచి ఫ్యాక్టరీలు పెడతా. ఈరోజు ఇక్కడ సరైన రాజధాని లేకపోతే ఎవరికి లాస్? మన అందరికీ లాస్, రాష్ట్రం అంతా లాసు. కాబట్టి రాజధాని చాలా ఇంపార్టెంట్. రాజధాని నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్.
అదే సరే, అంటే ముఖ్యంగా ఈరోజు బీజేపీతో పొత్తు విషయంలో కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఉండి రాష్ట్ర విభజన హామీలు ఎంతవరకు సాధించారు, ప్రత్యేక హోదా కూడా తీసుకురాలేకపోయారు. ఈ రోజున ఏం మొహం పెట్టుకుని మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే బీజేపీతో ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం అనేది ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చాలా ఇంపార్టెంట్. రెండు వేల పద్నాలుగులో కూడా chandrababu naidu గారు అదే ఉద్దేశంతో పెట్టుకున్నారు. వాళ్ళు కూడా సాయం చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల, కొన్ని మైండ్ గేమ్ కొంతమంది ఆడడం వల్ల ఆ రోజు కొన్ని విభేదాలు జరగడం జరిగింది. కానీ ఈరోజు మేము అంటున్నాం ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం చాలా శుభపరిణామం. ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఉంచుకుని రేపు chandrababu naidu గారు కూటమి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తు కోసం గ్రాంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వాలా, ప్రత్యేక ప్యాకేజీ ఇవన్నీ ఇవ్వాలా, నిర్మాణం చేయాలా, ఇవన్నీ చేయాలి. కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలనే ఉద్దేశంతోనే chandrababu naidu తీసుకోవడం జరిగింది. ఈరోజు ఏదేమైనా అందరం కలిసే పోటీ చేయాలనేది ఒక నిర్ణయం ఇది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేశారు కదా, ప్రత్యేక హోదా తెస్తాను, ఎంపీలు ఇస్తానని చెప్పేసి. ఈ రోజున నేను పోరాడుతున్నానని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా ఆయన ఏమంటారు?
సార్ ఇంకేముంది సార్, ఇంకా ఇంకెక్కడ ఎక్కడ తెచ్చాడు, ఇంకేం పోరాటం చేస్తున్నాడు? ఈ అంతమంది ఎం ఎంపీలు పంపించారు. ఏ రోజైనా ఎంపీలు అక్కడ అడిగారని కూడా అడగలేదు, సరిగా అడగలేని పరిస్థితి కూడా ఉంది, మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు మేము అంటున్నాము జెండాలు వేరైనా అజెండా ఒకటే. మూడు పార్టీలు ఈరోజు ఉమ్మడిగా గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తాము. మా ఎంపీలని రేపు పార్లమెంట్లో ఎన్డీఏలోని ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ ద్వారా అన్ని విధాలుగా సస్యశ్యామలంగా పార్లమెంట్లో ఏవైతే మనకు హక్కులు ఉన్నాయో, ఏవైతే మనకు రావాలో అవన్నీ కూడా వస్తాయని మేమైతే వెరీ క్లియర్గా చెప్తున్నాం.
సరే, చివరి కూడా ఈ రోజున ఏదైతే స్థానిక ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ నామినేషన్లు వేయనివ్వకుండా అడ్డుకున్న పరిస్థితులు చూశారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలు అనే వాళ్ళు కానీ నాయకులు అందరూ కూడా భయపడుతున్నారంటారు. ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
సమస్య లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు భయపడేది లేదు. నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి ఆ రోజు నీ ఇష్టానుసారం ఇష్టానుసారంగా స్థానిక సంస్థల్లో ఇష్టానుసారంగా నువ్వు ఆఫీసర్లను ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టావు. కానీ ఈరోజు ఎన్నికల కోడు, ఎన్నికల్లో ఉన్నాము, ఈరోజు ఎవడో భయపడేది లేదు. రేపు రానున్నది మా గవర్నమెంట్ అని క్లియర్గా మేమైతే చెప్పగలం.